నమస్తే, welcome to Aadhan. నమస్తే రాజేష్ గారు. రాజేష్ గారు, ఈరోజు ముఖ్యమైనటువంటి మన డిస్కషన్ పాయింట్స్ ఏంటంటే, ab venkateswara rao గారు చేసినటువంటి వ్యాఖ్యలు ఇప్పుడు కలకలం సృష్టిస్తున్నాయి. సాక్షి తన ధోరణిలో తాను విష ప్రచారం చేసుకుంటూ వెళ్ళిపోతుంది. మాట్లాడింది ఒకటైతే వాడు రాసేది ఇంకోటి, మన జగమెరిగిన సత్యం. సో ఎలా చూడాలి, ఎలా అర్థం చేసుకోవాలి?
ఇక్కడ గమనించుకోవాల్సింది, ab venkateswara rao గారు రెండు వేల ఇరవై నాలుగు మే ముప్పై ఒకటి వారు ఉద్యోగ విధుల నుంచి రిటైర్ అయ్యారు. ఒక రకంగా ఉద్యోగ విధుల నుంచి రిటైర్ అవ్వటం రెండు వేల ఇరవై నాలుగు మే ముప్పై ఒకటి జరిగిందేమో కానీ ఆయన ఉద్యోగ బాధ్యతల నుంచి తప్పింపబడటం అనేది మాత్రం రెండు వేల పంతొమ్మిది మే ముప్పై ఒకటి జరిగింది. ఆ తర్వాత ఐదు సంవత్సరాలకి సరిగ్గా రిటైర్ అయ్యారు ఆయన. కానీ ఆయన కెరీర్లోనే అంటే పీక్ అంటాం మనం, ఆ పీక్ చేరాల్సిన సందర్భం చిట్ట చివరి ఐదు సంవత్సరాలు బలవంతాన ఆయన ఒంటి మీద యూనిఫామ్కి దూరం చేయబడ్డారు. ఆయన ఏ తప్పు చేయలే. ఏ తప్పు చేయకున్నా జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేల పంతొమ్మిది మే ముప్పై ప్రమాణ స్వీకారం చేస్తే ముఖ్యమంత్రిగా ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన మరుసటి రోజు నుంచి ఈయన్ని ఉద్యోగ విధుల నుంచి దూరం చేశారు. ఈయన్ని ఉద్యోగ విధి నుంచి దూరం చేసే నిర్ణయం తీసుకున్నది జగన్మోహన్ రెడ్డి గారు. బాధితుడిగా మారింది ab venkateswara rao గారు. ఐదు సంవత్సరాలు ఆయన ఎదుర్కొన్న వేదన, అన్నిటికన్నా ముఖ్యంగా అవమానం, చేయని తప్పులు ఆయన మీద మోపి ఆయన అవినీతికి పాల్పడ్డాడు అని చెప్పని అది ఆయనకి పరిమితం చేయకుండా ఆయన ఉద్యోగ విధులకి ఏ సంబంధం లేని ఆయన కొడుకును కూడా ఈ వివాదంలోకి లాక్కొచ్చి ఈయన తన అధికారాన్ని దుర్వినియోగం చేసి తన కొడుక్కి ఆర్థిక ప్రయోజనాలు చేకూర్చాడు అని చెప్పని ఆరోపణలతోటి కేసులు నమోదు చేసి తప్పుడు కేసులు, తప్పుడు విచారణలు, తప్పుడు రిపోర్టులు, మరి అన్ని వేధింపులకు గురైన ab venkateswara rao గారు తన ఆవేదన వ్యక్తం చేస్తే ఆయన్ని దొంగ అన్నారు, అవినీతిపరుడు అన్నారు.
అవును,
ఇవాళ ఆయన వాడు వీడు అనేటప్పటికీ ఒంటికి బొక్కలు పడతా ఉన్నాయా? ఆయన వ్యక్తిత్వానికి పాల్పడ్డ రోజు
అదే కదా.
ఏం మాట్లాడతారు? మాజీ ముఖ్యమంత్రిని అంటాడా అంటున్నారు. భయము, పక్షపాతము, రాగద్వేషాలకు అతీతంగా పరిపాలన చేస్తానని రాజ్యాంగం మీద ప్రమాణ స్వీకారం చేసిన ముఖ్యమంత్రి రాగద్వేషాలతోటి నిష్కారణంగా ఒక ఉన్నత స్థాయిలో ఉన్న అధికారి వ్యక్తిత్వానికి పాల్పడి వేధింపులకు గురి చేసి, అది ఆయన ఒక్కడితోటే ఆగలా, ఆయన ప్రస్తావి ఏబి వెంకటేశ్వర గారు ప్రస్తావించిన ప్రతి మాట అక్షర సత్యం. డాక్టర్ నిమ్మగడ్డ రమేష్ గారు స్టేట్ ఎలక్షన్ కమిషనర్గా ఉంటే స్టేట్ ఎలక్షన్ కమిషనర్గా ఆయన డిస్క్రిప్షన్ మేరకు కరోనా కారణంగా స్థానిక సంస్థల ఎన్నికలు వాయిదా వేస్తే ముఖ్యమంత్రి హోదాలో ఉండి ఒక రాజ్యాంగబద్ధ హోదాలో ఉన్న స్టేట్ ఎలక్షన్ కమిషనర్కి కులం ఆపాదించి ముఖ్యమంత్రే మాట్లాడితే ఎస్ మళ్ళీ ఇక్కడ రాజ్యాంగం మీద అతను చేసిన ప్రమాణ స్వీకారాన్ని ఉల్లంఘించి భయము, పక్షపాతము, రాగద్వేషాలకు అతీతంగా పరిపాలన చేస్తానన్న ముఖ్యమంత్రి ఒక రాజ్యాంగబద్ధ పదవిలో ఉన్న అధికారిని కులం ఆపాదించి మాట్లాడతావా? ఇతను మాట్లాడింది కాక ఆ పార్టీలో ఉన్న వివిధ హోదాల్లో ఉన్న నాయకులందరూ ఆ రోజు ఆయన కులం ఆపాదించి మాట్లాడారు. రాజ్యాంగబద్ధ హోదాలో ఉన్న స్పీకర్ కూడా స్థాయి మర్చి సంస్కారహీనంగా మాట్లాడాడు. ఎస్, అదే అంశాన్ని ప్రస్తావించారు వాళ్ళు ఏబి వెంకటేశ్వరరావు గారు. ఏం తప్పు ఏబి వెంకటేశ్వరరావు గారు ప్రస్తావించింది? జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా పదవి బాధ్యతలు స్వీకరించిన మరు నిమిషం నుంచి రాష్ట్ర వ్యాప్తంగా కానిస్టేబుల్ స్థాయి నుంచి డీజీపీ స్థాయిలో ఉన్న ఏబి వెంకటేశ్వరరావు గారి వరకు ఎంతమంది అధికారులని బలవంతపు వీఆర్కి పంపించారు, వాళ్ళకి జీతాలు కూడా ఇవ్వకుండా వేధింపులకు గురి చేశారు. వాళ్ళు ఏం తప్పు చేశారని నిర్ధారణ చేశారు మీరు? అధికార దుర్వినియోగానికి పాల్పడ్డారు. వాళ్ళు ఏ తప్పు చేయకున్నా బలవంతంగా వాళ్ళని ఉద్యోగ విధుల నుంచి దూరం చేశారు. వాళ్ళకి నెలవారీ జీతం కూడా ఇవ్వకుండా వాళ్ళని వాళ్ళ కుటుంబ సభ్యుల్ని అన్ని రకాల వేధింపులకి, కష్టాలకి గురి చేశారు. మనం చేనేత కార్మికుల ఆకలి చావుల గురించి వింటాం. వీళ్ళు ఒక స్థాయి ఉద్యోగులు కాబట్టి వాళ్ళకున్న సేవింగ్స్, వాళ్ళకున్న ఆస్తిపాస్తులు అమ్ముకొని ఐదేళ్ళు సర్వైవ్ అయ్యారు. లేకుంటే ఆకలి చావులు వీళ్ళ నుంచి కూడా చూడాల్సి వచ్చేది. ఎవరు బాధ్యులు అంటే ఆ విధమైన చర్యలకి రా రాజ్యాంగం మీద ప్రమాణ స్వీకారం చేసిన ముఖ్యమంత్రి అయ్యుండి ఒక కులం పేరిట, కేవలం ఒక కులం పేరిట ఇంతమంది అధికారులని ఉద్యోగ విధి నుంచి దూరం చేసినప్పుడు ఇవాళ అది ప్రస్తావిస్తే నొప్పి తగులుతుందా? కుల ద్వేషంతో, అసూయతో, కుట్రకోణంతో ఉద్యోగ విధుల నుంచి దూరం చేశారు. చేసినప్పుడు ఇవాళ ఆ బాధితులు ప్రశ్నిస్తారు. తప్పు చేసిన వాడు తలంచుకొని సంజాయిషి ఇచ్చుకోవాలి తప్ప విక్టిమ్ కార్డు ప్లే చేస్తే నడవదు. నీ వైఖరి ఏంటి, నీ నైజం ఏంటి, నీ మనస్తత్వం ఏంటి, నీ పాలనా తీరేంటి అనేది ప్రజల్లో విస్తృతంగా చర్చ జరిగింది. కాబట్టి గత ఎన్నికల్లో నూట యాభై ఒక్క స్థానాలను ఎక్కిస్తే వాళ్ళ పదకొండు స్థానాలకు నేను పరిమితం చేశారు అదే ప్రజలు.
ఇప్పుడు ఈ అంశం మీద ఒక వివాదం లాంటిది లేపే ప్రయత్నం చేస్తుంది. కమ్మ వాళ్ళంతా జగన్మోహన్ రెడ్డిని అడ్డుకోవాలి అనేటటువంటి కామెంట్ ఆయన చేశారు అని చెప్పేసి అంటున్నారు. నిజంగా వాస్తవంగా ఉందా అది?
ఇక ఇక్కడ ఇక్కడ ఒక మాట చెప్తున్నా నేను.
జగన్మోహన్ రెడ్డి అతను, అతని వ్యూహకర్తలు, అతని సోషల్ మీడియా, అతని సొంత మీడియా విభజన జర విభజన జరిగిన రాష్ట్రానికి ఒక రాజధానిని ప్రతిపాదిస్తే ఆ రాజధాని పేరు అమరావతి అని నామకరణం చేస్తే దాన్ని ఒక కులం పేరిట కమ్మరావతి అని చెప్పని చిత్రీకరించారు. జగన్మోహన్ రెడ్డి స్వయాన ఒక తెలుగు వ్యక్తి సుప్రీంకోర్టు చీఫ్ జస్టిస్గా బాధ్యతలు స్వీకరించే ప్రయత్నం చేస్తుంటే, జరుగుతూ ఉంటే దాన్ని అడ్డుకునే ప్రయత్నం బాహాటంగా చేశాడు. జగన్మోహన్ రెడ్డి గత ప్రభుత్వ హయాంలో అడ్వకేట్ జనరల్గా చేసిన ఆయన్ని ఇన్సైడర్ ట్రేడింగ్ అని చెప్పని కేసులు నమోదు చేసే ప్రయత్నం చేశాడు. స్టేట్ ఎలక్షన్ కమిషనర్ నుంచి ఒక ఎస్ఐ స్థాయి వరకు ఒక కులాన్ని టార్గెట్గా చేసి ఉద్యోగులను వేధింపులకు గురి చేశాడు. ఆర్థిక మూలాలు దెబ్బతీశాడు. పోలవరం ప్రాజెక్టు కాంట్రాక్టర్, అలాగే మచిలీపట్నం పోర్టు కాంట్రాక్టర్ కేవలం అదే సామాజిక వర్గీయులు అని చెప్పని వాళ్ళని ఆ పనుల నుంచి తప్పించడం కోసం రివర్స్ టెండర్ అనే డ్రామా ఆడి ఆ రివర్స్ టెండర్ పర్యవసానం రాష్ట్రానికి ద్రోహం తలపెట్టాడు. మార్గదర్శి ఏ తప్పు చేయకున్నా, ఏ డిపాజిట్దారుడు, ఏ చిట్టుదారుడు ఒక్క కంప్లైంట్ ఇవ్వకున్నా కూడా రామోజీరావు గారి మీద, శైలజ గారి మీద కేసులు నమోదు చేసి వేధింపులకు గురి చేశాడు. చింతమనేని ప్రభాకర్ గారు, ధూళిపాళ్ల నరేంద్ర గారు, దేవినేని ఉమా గారు, పట్టాభి గారు లాంటి వాళ్ళందరినీ లక్ష్యంగా చేసుకొని కేసులు నమోదు చేసి జైలు పాలు చేశాడు. ఒక వన్ వంద కేసులు చెప్పగలుగుతాం ఇట్లాంటి. నిలువున కుల దురహంకారంతో, కుల పక్షపాత దూరంతో ద్వేషాన్ని ప్రదర్శించిన నేపథ్యంలో మీరు టార్గెట్గా మారారు. అతనే కానీ మళ్ళీ అధికారంలోకి వచ్చిన పక్షంలో మరింత విధ్వంసాన్ని ఎదుర్కోవాల్సి ఉంటుంది. అతన్ని రాకుండా కట్టడి చేయాల్సిన బాధ్యత మీ అందరి మీద ఉంది అని చెప్పని చెప్పాడు ఆయన. తప్పేంటి? అక్కడ ఆయన అటెండ్ అయ్యింది ప్రైవేట్ మీటింగ్. అక్కడ ఒక కుల సంఘం వాళ్ళు ఆయన ఆహ్వానించారు. ఆ ప్రైవేట్ మీటింగ్లో అవే మాట్లాడతారు. మీరు బాధితులుగా మారారు, మీరు అవమానాలు ఎదుర్కొన్నారు, మీ ఆర్థిక మూలాలు దెబ్బతిన్నాయి, మిమ్మల్ని మీరు కాపాడుకోవాల్సిన బాధ్యత ఉంది, మీలో మీకు అంతర్గతంగా విభేదాలు ఉన్నా అతను చూపించిన ద్వేషాన్ని అనునిత్యం గుర్తుంచుకోండి, అతన్ని మాత్రం అడ్డుకొని తీరాల్సిన అవసరం ఉందని చెప్పని చెప్పడం జరిగింది. ఏవి వెంకటేశ్వర గారు మాట్లాడిన దానిలో రంధ్రాన్వేషణ చేసి అక్కడికి ఆయన ఏదో వ్యక్తిత్వానికి పాల్పడగలమని చెప్పని సాక్షియో సాక్షిలో కూర్చున్న ఈ సోకాల్డ్ మేధావులు చర్చలు జరిపిన నూటికి నూరు పాళ్ళు జగన్మోహన్ రెడ్డి పాలన సృష్టించిన విధ్వంసం ఏంటనేది కళ్ళ ముందు కనిపిస్తున్న దగ్గర.
అంటే ఇక్కడ వాళ్ళు చెప్తున్న అంశం ఏంటంటే, ఒకటి సోషల్ మీడియాలో వస్తున్నటువంటి ఏంటంటే ఆ స్థాయిలో ఉన్న వ్యక్తి లేదంటే ఐపీఎస్ ఆఫీసర్గా చేసిన వ్యక్తి కుల సంఘాల మీటింగులకు అటెండ్ అవ్వడం ఏంటి అనేది ఒక ఒక అంశం అయితే, చూసావా పవన్ కళ్యాణ్ అసలు కులాలే లేవు, మొత్తం కలిపేస్తాం అది ఇది అన్నావు, ఇప్పుడు మీ సంబంధించిన వాళ్ళు ఇలా మాట్లాడుతున్నారు, దీనికి ఏం మాట్లాడతావు, దీనికి ఏం సమాధానం చెప్తావు అని చెప్పేసి చంద్రబాబు ఇష్టుడే ఇలా మాట్లాడుతున్నాడు అని చెప్పేసి కూడా మళ్ళీ ఇక్కడ పవన్ కళ్యాణ్ ఆయన పాపం ఏబి వెంకటేశ్వరరావు గారు కూడా ట్వీట్ చేశారు కదా దీని మీద.
అంటే ఈ ఈ ఈ గురువింద గింజలకు ముందు మొట్టమొదటి చెప్పాల్సిన సమాధానం ఏంటి అంటే, జగన్మోహన్ రెడ్డి గారి పాలనా హయాంలో నారావారిపల్లె చంద్రబాబు నాయుడు గారి గ్రామ సమీపాన రెడ్డి సంఘ మీటింగ్ పెట్టి, ఆ రెడ్డి సంఘ మీటింగ్లో former chief secretary Jaganmohan Reddy గారి ప్రభుత్వంలో సలహాదారుడిగా పనిచేసిన అజయ్ కల్లం రెడ్డి ఏం మాట్లాడాడో ఒకసారి చూసుకోమనండి. రిటైర్ అయిపోయిన తర్వాత వ్యక్తిగత హోదాలో వారిని గౌరవప్రదంగా ఆహ్వానించిన ఏ సమావేశానికైనా హాజరయ్యే హక్కు, స్వేచ్ఛ వాళ్ళకుంది. అక్కడికేదో ఏబి వెంకటేశ్వరరావు గారు మాత్రమే మొట్టమొదటగా ఈ సాంప్రదాయాన్ని నెలకొల్పారు అని అంటే, మరి ముందుగానే ఆచరించి చూపించిన మీ సంగతి ఏంటో కూడా మొట్టమొదట మీ గురువింద కింద కింద నలుపు ఒకసారి మీరు గుర్తు చేసుకోండి.